అందరికీ నమస్కారం. 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇంతకు ముందు వీడియోలో 1957లో నేను హై స్కూల్లో 6వ తరగతి, అంటే కేసీ బోర్డ్ హై స్కూల్లో 6వ తరగతి చదివేటప్పుడు జరిగినటువంటి 15 ఆగస్ట్ అంటే స్వాతంత్ర దినోత్సవాన్ని గురించి అందరూ విన్నారు కదా. మరి నేటి అంటే ఈనాటి 78వ స్వతంత్ర దినోత్సవం ఎలాంటి సందర్భములో, ఎలాంటి వాతావరణములో జరుపుకుంటున్నాం? నేటి 78 ఏళ్ల స్వాతంత్రం ఎలా ఉంది? ప్రజాస్వామ్య పాలనలో ప్రజలు ఎంతవరకు సంతోషంగా ఉన్నారని తెలుసుకుందామా? మరొకసారి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఆసేతు హిమాచల పర్యంతము అంటే అటు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, ఇటు అరుణాచల్ ప్రదేశ్ నుండి అటు రాజస్థాన్ వరకు మన భారతదేశ చిత్రపటాన్ని గురించి ఒకసారి చర్చించుకుందామా? 1947కు ముందు మన దేశాన్ని ఆంగ్లేయులు పరిపాలించిన విషయం తెలిసిందే. దాదాపు 200 సంవత్సరాలు ఆంగ్లేయుల పరిపాలనలో మన దేశం దోపిడీకి గురి అయ్యింది. మన దేశ వనరులన్నింటినీ దోపిడీ చేసి పాశ్చాత్య దేశాలకు తరలించి మన రక్త మాంసాలు పిండుకొని చివరికి స్వాతంత్రం ఇచ్చి వెళ్ళారు ఆంగ్లేయులు. అప్పుడు స్వాతంత్రం లభించిన ఉత్సాహములో ప్రధానమంత్రిగా జవహర్లాల్ నెహ్రూ గారిని, రాష్ట్రపతిగా బాబు రాజేంద్ర ప్రసాద్ని ఎన్నికల ద్వారా కాదు, వాళ్లను నియమించారు. ఆనాటి ప్రజాస్వామ్య ప్రభుత్వానికి ప్రధానమంత్రిగా నెహ్రూ కుటుంబానికి చెందిన వ్యక్తిని, తరువాత బాబు రాజేంద్ర ప్రసాద్ గారిని రాష్ట్రపతిగా నియమించుకోవడం జరిగింది.
ఆ తరువాత మనకు ఒక రాజ్యాంగం అనేది తయారు కావాలి కాబట్టి రాజ్యాంగాన్ని బాబు రాజేంద్ర ప్రసాద్ గారి అధ్యక్షతన ఈ గురుతర బాధ్యతను అంబేద్కర్ గారికి ఇవ్వడం జరిగింది. ఆయన ఒక చక్కని రాజ్యాంగాన్ని మనకు అందించారు. దేశకాల పరిస్థితులను బట్టి ఎలాంటి రాజ్యాంగం మనకు అవసరమో దాన్ని తయారు చేసి అందించారు. బాగానే ఉంది, పరిపాలన కూడా బాగానే జరిగింది. ప్రతిపక్షాలు లేవు. ఏదో కమ్యూనిస్టు పార్టీ ఉంది కానీ వాటి వల్ల అధికార పార్టీకి ఏ ఇబ్బందులు ఎక్కువగా కాలేదు. ఇక్కడ 1964-65 ప్రాంతంలో మనకు మొట్టమొదటి యుద్ధం చైనా యుద్ధం జరిగింది. ఆ సమయంలో జవహర్లాల్ నెహ్రూ గారే ఉన్నారు. ఆ తరువాత ఆయన మరణించడం, లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రి కావడం మనకందరికీ తెలిసిన విషయమే. మరి రాను రాను దేశం అభివృద్ధి పథం పయనిస్తూ ఉందా, తిరోగమిస్తుందా అని ఒక్కసారి ఆలోచిద్దామా? ఇక్కడ రాను రాను రాజకీయ నాయకులలో అటు కేంద్ర ప్రభుత్వంలోనూ ఇటు రాష్ట్ర ప్రభుత్వంలోనూ అధికార దాహం పెరిగిపోయింది. కుర్చీపై కాంక్షతో రాజకీయ నాయకులు నీతి నియమాలను పక్కకు నెట్టేశారు. ప్రజాస్వామ్యం అనేది నేతి బీరకాయలో నేతి చందాన మిగిలిపోయింది మన దేశంలో. నిజం చెప్పాలంటే ప్రజాస్వామ్యం అనేది హాస్యం పాలయ్యింది, నవ్వుల పాలయ్యింది. ఆ తరువాత కాంగ్రెస్ ప్రభుత్వం వెళ్ళిపోవడం, తరువాత జనతా ప్రభుత్వం అధికారంలోకి రావడం, మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రి కావడం, ఆ తరువాత ఆయన చనిపోయిన తరువాత ప్రధానమంత్రి ఎవరా అనే దానికి నీచ రాజకీయాలు జరిగాయి. అప్పటి పరిస్థితులలో జగ్జీవన్ రామ్ సీనియర్ నాయకుడు, ప్రధానమంత్రి పదవికి అర్హుడు. కానీ ఉత్తర భారతంలో అగ్రకులాల వారి యొక్క పెత్తనం ఆ రోజుల్లో చాలా ఎక్కువగా ఉంది. చరణ్ సింగ్ రాజ్పుట్ ఈయన వ్యతిరేకించారు జనతా పార్టీ తరఫున జగ్జీవన్ రామ్ ప్రధానమంత్రి కావడానికి.
ఆయన ఏమన్నాడో తెలుసా? ఆయనకు గాంధీ మహాత్ముడు మాల మాదిగలను హరిజనులని పిలిస్తే ఈ చరణ్ సింగ్ చూడండి ఎంత జాతి అహంకారం, ఓ చమర్ కైసే ప్రధాని బనోంగా అన్నాడు. అంటే మాదిగలు చెప్పులు కుడతారు కదా ఆ రోజుల్లో, దానికి చమర్ చూడండి ఎలాంటి పేరు పెట్టాడో. ఇంకా ఆ రోజుల్లో మాదిగలను ఇంకా నీచమైన పదాలతో సంబోధించేవారు. నేను ఆ పదాలు ఉపయోగించదలుచుకోలేదు. ఇలా చరణ్ సింగ్ ప్రధానమంత్రి అయ్యాడు. 3 నాళ్ల ముచ్చటే. ఆ తరువాత జనతా పార్టీ కూటమి, 4 పార్టీల కూటమి, ఏ కూటమి వాళ్ళు ఆ కూటమి భాగాన్ని తుంచుకొని నలుగురు 4 దిక్కులా వెళ్ళిపోయారు. మరలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇందిరాగాంధీ పరిపాలన వచ్చింది. అయితే ఆమె ల్యాండ్ సీలింగ్ యాక్ట్ అంటే భూపరిమిత చట్టాన్ని తెచ్చి భూస్వాములకు వ్యతిరేకమయ్యారు. బ్యాంకులను నేషనలైజేషన్, జాతీయం చేసి కూడా ఆమె సీనియర్ నాయకుల ఆగ్రహానికి గురి కావాల్సి వచ్చింది. ఒక ఆడది మమ్ము కాదని సొంత నిర్ణయాలు తీసుకుంటుందా చూడండి. ఇందిరాగాంధీ ప్రపంచంలో ఐరన్ లేడీగా పేరుగాంచింది. అలా రాను రాను నీతి నియమాలు లేకుండా అనేక పార్టీలు పుట్టగొడుగులా పొడుచుకొని వచ్చాయి. దక్షిణ దేశంలో ప్రాంతీయ పార్టీలు ఆవిర్భవించాయి. తమిళనాడులో కామరాజ్ నాడర్ కాంగ్రెస్ నాయకుడు, అతన్ని కాదని డిఎంకే నాయకత్వం వహించింది. వారికి పోటీగా అన్నా డిఎంకే వచ్చింది ఎంజి రామచంద్రన్ ద్వారా. వారు కొంత 5 సంవత్సరాలు డిఎంకే పాలిస్తే 5 సంవత్సరాలు ఏఐఏడీఎంకే పాలిస్తుంది. తరువాత 1982లో ఎన్టీ రామారావు గారు తన్ను ఇంతటి వానిగా పెంచి పోషించిన ప్రజలకు, ప్రేక్షక మహాశయులకు ఏదైనా చేయాలని తెలుగుదేశం పార్టీని స్థాపించారు. పార్టీ స్థాపించిన 10 నెలల్లోనే అధికారానికి వచ్చారు. ఆ తరువాత ఆయన ఆరోగ్య నిమిత్తం అమెరికాకు వెళ్ళినప్పుడు నాదెండ్ల భాస్కర్రావు గారు స్వతంత్రంగా రామ్లాల్ గవర్నర్తో చేతులు కలిపి తానే ముఖ్యమంత్రిగా నియమించబడ్డారు. అది ఏక్ దిన్ కా సుల్తానా అన్నట్టు 3 నాళ్ళ ముచ్చటగా ముగిసిపోయింది. అంటే ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే రాజకీయ నాయకుల దిగజారుడు ధోరణి ఎలా దేశాన్ని ముందుకు నడిపించిందా వెనుక నడిపించిందా మీరు అర్థం చేసుకోవాలి.
మైకు ముందర ఎన్నికల సమయాల్లో మన భారతదేశం అగ్రరాజ్యాలతో పోటీ పడుతూ ఉంది, అభివృద్ధి చెందిన దేశాల జాబితాలో మనది మొదటగా ఉంది అని ఊచకోతలు కోస్తారు. ఇంకా ఎన్నికలలో ప్రజలకు అమలు చేయలేనటువంటి పథకాలను తెచ్చి వారి పేదరికాన్ని, వారి ఆకలిని ఆసరాగా తీసుకొని వాళ్ళు అధికార దాహంతో, ఆ కుర్చీ మీద వ్యామోహంతో ఎన్నికలు నిర్వహించడం జరుగుతూ వచ్చింది. Right is might, might is right, sorry అన్నట్లుగా బలమున్న వానిదే రాజ్యంగా మారిపోయింది. రాను రాను ప్రజల కష్టాలు పట్టించుకునే నాథులు లేకపోయారు. దేశంలో పరిస్థితులు చాలా గడ్డు పరిస్థితులకు గురి కావాల్సి వచ్చింది. మీరు ఏ రాష్ట్రమైనా తీసుకోండి, ఇప్పుడున్న అన్ని రాష్ట్రాలలోనూ ప్రతి రాష్ట్రంలోనూ ఏదో ఒక రావణ కాష్టం కాలుతూనే ఉంది. కులం పేరిట, మతాల పేరిట, జాతుల పేరిట రాజకీయం రాక్షస ఆనందాన్ని పొందుతూ విలయ తాండవం చేస్తూ దేశాన్ని వెనక్కు నడిపిస్తూ ఉంది. ప్రజలు నిమిత్తమాత్రులు. కేవలం ప్రజాస్వామ్యం అంటే ప్రజల చేత, ప్రజల వలన, ప్రజల కొరకు పరిపాలించే ప్రజాస్వామ్యాన్ని పేరు గొప్ప ఊరు దిబ్బగా మారిపోయింది. ఎక్కడ చూసినా నక్సలిజం, రాడికలిజం, టెర్రరిజం పెట్టరేగిపోయింది, విలయ తాండవం చేయసాగింది. అటు తమిళనాడులో తమిళ టైగర్స్, ఇటు మన రాయలసీమలో రాడికల్స్, తెలంగాణ ప్రాంతంలో నక్సలైట్స్, ఇంకా దేశ సరిహద్దులలో టెర్రరిస్ట్ యాక్టివిటీసు పెరిగిపోయాయి. ప్రజల అతి గతి పట్టించుకునే నాథుడే లేకపోయాడు. ఇలాంటి దుస్థితి వస్తుందని, స్వతంత్ర భారతం ఇలా కష్టాల పాలవుతుందని, కష్టాల కడిలలో ఈదలేక మునకలు వేస్తుందని భరతమాత ఊహించుంటుందా? నాకు తెలిసి భరతమాత సిగ్గుతో తలవంచుకొని ఉంటుంది. ఇంతకు నేను చెప్పేదేమంటే, ఎందరో మహానుభావులు వారి జీవితాన్ని త్యాగం చేశారు, ధన మాన ప్రాణాలను త్యాగం చేశారు.
భగత్ సింగ్, గురుదేవ్, నానా మొదలైన వారు ప్రాణత్యాగాలు చేశారు. వారి ప్రాణత్యాగాల ఫలితం ఇదేనా? తెల్లదొరలు పోయారు, నల్లదొరలు వచ్చారు. ప్రజల స్థితి ఆంగ్లేయుల పాలనలో పెన్నం మీద ఉండేది. ఇంకా మన నల్లవారి పాలనలో పెన్నం మీద నుంచి పొయ్యిలోకి పడ్డ పరిస్థితి వచ్చింది. కాబట్టి రాజకీయాన్ని, చిత్రపటాన్ని మార్చాలి. దానికి యువతులే ముందుకు రావాలి. యువకులు, యువతీ యువకులు ముందుకు రావాలి. గురుతర బాధ్యతలను తీసుకోవాలి, పోరాటం చెయ్యాలి. ఈ 70-80 ఏళ్ళ దాటినటువంటి వృద్ధులను ఇక ఇంటికి పంపే సమయం. చూడండి, బంగ్లాదేశ్లో ఏం జరిగింది గమనిస్తున్నారు కదా. కాబట్టి ప్రజలు అన్నీ గమనిస్తున్నారు, కానీ సమయం కోసం కాచుకున్నారు. సమయం వచ్చినప్పుడు తప్పకుండా ఈ యొక్క స్వార్థ రాజకీయాలకు స్వస్తి చెబుతారు. ఇలాంటి అధికారం దాహం ఉన్నటువంటి నాయకులందరినీ ఇంటికి, జైలుకు పంపే రోజు తప్పక వస్తుంది. మరలా మన భరత మాత తలవెత్తుకొని చూసే రోజు వస్తుందని ఆశిస్తూ, నేటి భారతం గురించి, స్థితిగతులను గురించి క్లుప్తంగా యువత అర్థం చేసుకోవాలని, ముందుగా వారి విద్యార్థులు చక్కని విద్యను అభ్యసించి చక్కని భావి భారత పౌరులుగా తయారు కావాలని, స్వయం కృషితో ఎదగాలని, ఎవరో వస్తారు ఏదో చేస్తారనేటువంటి ఆశలను వదిలిపెట్టి కష్టపడి వారు అభివృద్ధి చెందుతూ, గ్రామాలను అభివృద్ధి చేస్తూ, రాష్ట్రాలను అభివృద్ధి చేస్తూ, దేశాన్ని కూడా అభివృద్ధి పథంలో నడపాలని చివరగా అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ జై హింద్, జై భారత్.